హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బబ్బు వ్లాగ్స్ ఈ రోజు నేను మా పొలం వెళ్ళానండి మా వారిని బ్రతిమాలుగా ఈ ఈవేళ నాకు అవకాశం ఇచ్చి తీసుకెళ్లారనమాట నన్ను మా మిరపతోటి చూద్దామండి అక్కడ పండకాయలు చాలా చక్కగా ఉన్నాయి కదా ఇక్కడ పచ్చకాయలు ఇంకా అందంగా ఉన్నాయి మీరు కూడా చూసేయండి మా పొలం ఎలా ఉందో మా వారు చూపిస్తూ అండి ఇంక ఇక్కడ ఎలా ఉంది అక్కడ అలా ఉంది ఇది ఎలా ఉంది అని ఆ మధ్యలోకి వెళ్దాము చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అన్నారు అబ్బో నేను లోపల గుబురుగా ఉంటుంది పాములవి ఉంటాయి నేను రాను నేను ఇక్కడే చూస్తానని ఇక్కడే ఆగిపోయినండి దానికోసం ఇటు పక్కన ఉన్న కాయలు అవన్నీ చూపిస్తున్నారనమాట ఇది అలాగా ఇది ఇలాగా అని చెప్తూ ఇక్కడ కాయలు బాగున్నాయి అక్కడ పచ్చికాయలు ఉన్నాయి ఇక్కడ పండకాయలు ఉన్నాయి ఈ చెట్లు చిన్నవి ఆ చెట్లు పెద్దది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట నాకు మీరు కూడా చూసేయండి ప్రతిరోజు అంటూ ఉంటానండి నేను ఈ రోజు నేను పొలం వస్తానండి కొంచెం తీసుకెళ్ళండి అని నేను మెరుపుతో చూస్తాను అంటే అలాగే అంటారు మార్నింగ్ అలాగే అంటారు ఈవినింగ్ ఏమో తల్లబడ్డాక వెళ్దామంటారు సాయంకాలం ఏమో పొద్దున్న వెళ్దామంటారు ఇలా వాయిదా ఉంటారు కానీ తీసుకెళ్ళినవి తీసుకెళ్లేదు ఈరోజు అలా కాదు తీసుకెళ్ళాలి తప్పదు నన్న అంటే ఒక మంచి అవకాశం ఇచ్చినట్టు తీసుకెళ్ళారు అనమాట అండి వెళ్ళేటప్పుడు కూడా కొద్దిగా ఎండ ఉంది ఆయన అంటూ ఉంటారండి చూస్తే మాత్రం నీకు ఏం తెలుస్తుంది అక్కడ ముళ్ళు ఉన్నాయి ఇక్కడ రాళ్ళు ఉన్నాయి అక్కడ పుల్లలు ఉన్నాయి ఇక్కడ గుచ్చుకుంది ఇక్కడ గీరుకుంది అంటావు కదా ఎందుకు నీ వల్ల కానప్పుడు ఏది నేను షూట్ చేసి అన్నారు లేదు లేదు నేనే వస్తాను నేనే మొత్తం షూట్ చేయాలి అంతా నేనే చేయాలి నేను వస్తాను అని అన్నానండి దానికోసం సరే అయితే రా నీ ఇష్టం అని తీసుకెళ్ళారనమాట తీసుకెళ్ళి మొత్తం అంతా తిప్పి చూపిస్తున్నారు ఇటు సైడు అటు సైడో మొత్తం అంతా చూసేయండి మీరు కూడా ఆ పక్క పొలంలో మా ఆయన ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారండి వాళ్ళు అంటున్నారు ఏంటి ఈ రోజు అక్కని తీసుకొచ్చావేంటి పొలానికి ఏంటి అక్క ఏం చేస్తే అక్క ఎప్పుడు కనిపించదు కదా ఎప్పుడు రాదా ఏంటి అన్న నువ్వు తీసుకురావా అని వాళ్ళు అడుగుతున్నారు నాకు అనమాట చూడండి పైన సూర్యుడు ఇంకా కనిపిస్తూనే ఉన్నాడు కదా చక్కగా సూర్యకిరణాలు లేలేత కిరణాలు అన్నట్టు ఈవినింగ్ సూర్యకిరణాలు అండి ఇవి మార్నింగ్ అయితే మాత్రం కదా సూర్యాస్తమయం టైంలో అనమాట ఇది చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం తోట మా వారు అంటూ ఉన్నారనమాట అండి తిరిగేస్తున్నా ఆ పొలం మొత్తం అటు ఇటు ఇంటికెళ్ళ ఆ కాళ్ళు ఎప్పి వచ్చింది నొప్పి వచ్చింది అని అంటే అలాంటి అస్సలు కుదరదు నువ్వు చూడు అంటున్నారు ఏమన్నా నాకు అసలు నొప్పేవు చాలా హ్యాపీగా చూస్తున్నానండి ఇదంతా నేను చెప్తూ ఉన్నాను అనమాట కానీ నిజంగా సాయంకాలం టైం పొలం అలా తిరిగి అంతా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి చాలా అసలు ఎంత చల్లగా చాలా కూడా పోంది ఆ పైన ఎండ ఉందన్నమాట కానీ పొలంలో చాలా చల్లగా ఉందండి ఇటు పక్కన కాళ్ళ ఉంది కదా అక్కడ నీళ్లు అవి ఇవి మనం చాలా చల్లగా అలా వస్తూ చాలా బాగుందండి ఇదంతాను అని నేను అంటూ ఉన్నాను ఒక రోజు తిరిగితే బాగున్నట్టే ఉంటుంది రోజు వస్తే కదా నీకు తెలిసి ఇక్కడ ఎలా ఉందని అంటున్నారు ఆయన నేను రోజు వస్తానంటే మీరు తీసుకొస్తున్నారు అని నేను అంటున్నాను నువ్వు రోజు వస్తున్నావు ఏమైనా పని చేస్తావు ఏంటి పని చేసేవాళ్ళు అందరినీ చెడగొట్టేస్తావు నువ్వు ఎందుకు అంటున్నారు ఆయన అయినా సరే అలా అంతా తిరుగుతుంటే నా ఆనందాన్ని అవదులేవన్నమాట అండి అటు తిరిగేసి ఇటు తిరిగేసి అటు చూసేసి ఇటు చూసేసి ఆ మొక్క చూసి ఈ మొక్క చూసి మొత్తం కళ్ళు అవిలా చేసాను అంతా నిజంగానే మా వారు అన్నట్టే కొంచెంసేపు తిరిగేప్పుడు నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయండి సరే లేకసేపు ఇక్కడ కూర్చుంటానండి అన్నాను సరే అయితే కూర్చో అన్నారు మేము ఇద్దరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట అది అలాగా ఇది ఎలాగని చెప్తూ ఉన్నారు ఆయన అవునా ఏంటండి ఈ చెట్టుకి పచ్చగా ఉన్నాయి ఈ చెట్టుకి ఎర్రగా ఉన్నాయండి ఇది లేతగా కాస్తుంది అది ముందరగా కాస్తుంది అని ఏంటేంటో చెప్తున్నారు అన్నీ తెలిసినట్టు ఎన్ని రకాలు అడుగుతావో కదా నువ్వు నీకు నిజంగా ఇవన్నీ తెలుసా అని ఆయన నవ్వుతున్నారు ఎందుకు తెలియదండి మీరు చెప్తే అన్నీ తెలుస్తాయి మీరు చెప్పరు కదా నాకు ఎలా తెలుస్తుంది నేను చెప్తూ ఉన్నాను ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉండే ఈ లోపల ఈ లోపల ఆయన ఫోన్ చూపించి నాకు టైం చూసావా ఎంత అయిందో నడు ఇంటికి ఇంటికి వెళ్ళిపోదాం ఇంక అదేంటండి వచ్చి పావు గంట అయినా అవ్వలేదు అప్పుడే వెళ్ళిపోదాం ఇంకొక అరగంట ఉండి వెళ్దాం ప్లీజ్ ప్లీజ్ అంటే సరే నీ ఇష్టం అయితే అన్నారండి ఆయనతో అంటూ ఉన్నా అనమాట ఏమండి ఏదన్నా తినడానికి తెచ్చుకుంటే ఎంత బాగుండేది కదా ఇక్కడ కూర్చొని చక్కగా తినండి వాడిన అన్నాను అవునవును నీకు అంత గుర్తుంటుంది అండి చేనుకి వెళ్దాం అన్నావు తప్ప ఏమీ తీసి తెచ్చుకోలేదు నువ్వు వెళ్ళి తీసుకురానా అన్నారా వద్దండి ఇంక పది నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాం కదా ఏం వద్దులే అనేది నేను ఇంతకు ముందు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చానండి ఎలా పలో నేను ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చానండి చూడండి అంటే అవును చాలా రోజులైంది కదా నువ్వు వచ్చా అంటున్నారు ఆయన చూపిస్తూ ఉన్నారు నాకు అవును ఆ పచ్చిపరపిక వెళ్ళినాయి కదండి తీసుకురండి వడియాలు పెడతాను అన్నాను సరే సరే ఇప్పుడు కొయినా అంటున్నారు వద్దండి రోజు వద్దు రేపు ఎదురుగా వెళ్ళలే అని చెప్తున్నారు అనమాట నేను సరే అయితే నువ్వు కూర్చో నేను ఆ పక్క వెళ్ళిన పర్నందుకు చూసుకుని వస్తానండి అక్కడ ఏదో ఆ చివరి ఏదో ఉందని అంతా చూసుకొని వచ్చారనమాట సరే అండి అని ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టాము చేంతా తిరగడం మళ్ళీ తిరుగు చూపించడం మళ్ళీ మొదలు పెట్టామండి పక్కనే మొక్కదొన్న ఉంది కదా అది చూపించరా నాకంటే తప్పకుండా చూపిస్తాను కాసేపు కూర్చో నువ్వు ఎండగా ఉంది కదా కొంచెం చల్లగా అయిన తర్వాత చూద్దాం కూర్చో అన్నారు సరే అండి అని కూర్చొని ఉన్నాను అనమాట నేను ఇంకా ఆయన సరే రా ఎంతసేపు కూర్చుంటే ఒకటి పక్కన చూసి వెళ్ళిపోదాం రా అన్నారండి అంటే సరే అని లేచి నేను వస్తూ ఉన్నాను అనమాట అటు పక్కన కాలో దాటి కొంచెం పక్క వెళ్ళాలి వెళ్తుంటే ఆయన బాగానే నడుస్తున్నారు కానీ నేను అక్కడొక్కా ఎక్కడొక్కాడు ఇటు అటు అటు ఇటు అటు ఇటు పడిపోతావు వస్తున్నాను అనమాట అందుకే నేను రావద్దని చెప్పాను ఇంటి దగ్గరలాగా ఫ్లాట్గా ఉంటుందండి నడవడానికి వచ్చేస్తాను వచ్చేస్తానంటావు ఇక్కడేసి కాలు అక్కడ వేస్తావు అక్కడ వేసి వేస్తావు అంటే ఇంకా చేయి పట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటే వెళ్ళిపోతున్నాను అనమాట నేను కూడా చాలా బాగుంది చాలా సంవత్సరాల తర్వాత మన ఇద్దరం కలిసి చక్కగా వచ్చామండి పొలం అని మాటలు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం ఆయన అంటున్నారు సార్ సరేలే ఫస్ట్ కింద చూసుకో కింద చూసి అడిగాయి తర్వాత చేయని కానీ అక్కడ కూర్చొని మొత్తం చూద్దాను అన్నారు సరే అండి అని మొత్తం అంతా చూసాను చూసారా సూర్యుడు ఎంత బాగున్నాడో ఆ మొక్కజొన్న తోట దగ్గర తీయండి నాకు ఫోటో ఉంటే ఆయన వీడియో తీస్తున్నారు నేను ఫోటో అలా నిలబడితే ఇది ఫోటో కాదే వీడియో అంటున్నారు ఓకే ఓకే అని అప్పుడు నడుచుకుంటూ వెళ్తూ చూస్తున్నాను అనమాట నేను అది మొత్తం సరే చాలా బాగుందండి మొక్కజొన్న తోట కూడా చాలా బాగుంది అని చెప్తూ ఉన్నాను అనమాట నేను బాగుంటుంది మరి ఎందుకు బాగా ఆ పక్కనే కాలు ఉంది కాలువ చూసుకో జాగ్రత్త అంటున్నారా సరే సరే నేను పక్క నుంచి నడుచుకుంటూ నెమ్మదిగా వెళ్తానని మొత్తం నెమ్మదిగా చూసుకుంటూ నిజంగా వ్యవసాయం గురించి పొలం గురించి మొత్తం తెలిసిన వాళ్ళు కూడా ఇంత వివరంగా చూడండి అంత వివరంగా నకసక పర్యంతం చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట నేను అంతే కదా మరి తెలియనట్టు ఎందుకు ఉండాలి చూస్తుంటే మొత్తం తెలుస్తుంది కదా ఇదంతా చూసేటప్పుడు నాకు నిజంగానే కొద్దిసేపు నీరసం వచ్చిందండి అప్పుడు నీరసంగా ఉందండి కొంచెంసేపు ఇక్కడ కూర్చుంటాను అంటే సరే సరే నువ్వు పొలం వచ్చిందే కూర్చుంటా కొంచెం నువ్వు తిరగలేవని చెప్పాను కదా నేను అన్నారు సరే ఇక్కడ కూర్చున్నాను కూర్చుంటే మా వారు షూట్ చేస్తున్నారు అది మొత్తం చేన్ అంతా షూట్ చేస్తున్నారు మధ్యలో నేనున్నాను వాళ్ళు కూర్చున్నవి చేను షూట్ చేద్దాం నువ్వు కూడా పడుతున్నావు బాగా అన్నారు ఓకే అవునా మరి పొలం నాదే కదా అంటున్నాను అవునవును నీదే నీదే అంటున్నారు అనమాట ఆయన ఇదంతా అయిపోయిందండి మొత్తం దగ్గర దగ్గర కలిసిపోయాము ఇంకా మేము ఇద్దరం నడుచుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము అనమాట ఇంక ఇంటికి వెళ్ళడానికి ఓకే అండి ఈరోజు చాలా చక్కగా చూసాము చాలా బాగా జరిగింది ఈ రోజు డే అని అనుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట వెళ్తూ వెళ్తే ఇక్కడ తోట కూడా ఉందండి ఇది కూడా షూట్ చేస్తానండి సరే సరే త్వరగా కానీ వెళ్ళాలి లేట్ అయిపోతుంది అన్నారు ఇలా తోట చూపిస్తున్నాను మొక్కజొన్న కంకులు కూడా చాలా బాగా వచ్చినాయండి చాలా ఉన్నాయి అక్కడ మిరపతోటి కూడా ఉంటుంది పక్కనే అది కూడా చూపిస్తాను చూడండి కాయలన్నీ కూడా చాలా అప్పండి చాలా రెడ్ కలర్లో భలే ఉందనమాట ఇక్కడ మిరప తోట అక్కడ మొక్కుదన్న తోట ఆ పైన కొండ మీద ఫ్యాన్స్ ఉంటాయి చూడండి చాలా బాగుంది చూడడానికి అబ్బాయి ఎంత బాగున్నాయి అనమాట నేను అవునవును రోజు చూస్తుంటావు నువ్వు కొత్తగా వచ్చాక తెలియట్లే అని అంటున్నారు అనమాట ఆయన మా ఇంటి దగ్గర కూడా కనిపిస్తాయండి ఫ్యాన్స్ ఎక్కడికే కాదు చూసారా ఎంత బాగుందో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు నాకు సబ్స్క్రైబర్ చాలా తక్కువ మంది ఉన్నారండి ప్లీజ్ వాచ్ చేసే అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట కొట్టండి ఆల్ అని ఆల్ అని వస్తుంది ఆల్ని కూడా ప్రెస్ చేయండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది సర్వే జన సుఖనోభవంతు అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలని కోరుకుంటూ అండి ఉంటా